ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రావణమాసం గురించి, అలాగే శ్రావణమాసంలో చేసే పూజలు, పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అన్ని మాసాల కంటే అత్యంత పవిత్రమైన మాసం శ్రావణ మాసం. కొద్ది రోజుల్లోనే శ్రావణమాసం ప్రారంభ కా ప్రారంభం కాబోతుంది. ఏ పూజలకైనా, వ్రతాలకైనా, ఎలాంటి శుభకార్యాలను చేయటానికైనా ప్రతి ఒక్కరూ ఎంతగానో ఎదురుచూసే మాసమే ఈ శ్రావణ మాసం. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పటి నుండి ప్రారంభం కాబోతుంది? ఎంతో పవిత్రమైన వరలక్ష్మీ వ్రతం ఈసారి ఏ తేదీన వచ్చింది? ఒకవేళ ఈ వరలక్ష్మీ వ్రతాన్ని చేయడం కుదరకపోతే వరలక్ష్మీ వ్రతాన్ని ఏ రోజున చేసుకోవచ్చు? శ్రావణ మాసంలో ఎన్ని శ్రావణ శుక్రవారాలు వచ్చాయి? అలాగే ఎన్ని శ్రావణ మంగళవారాలు ఎన్ని వచ్చాయి? శ్రావణ మాసం వచ్చేలోపు ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? శ్రావణ మాసంలో పాటించాల్సిన విధి విధానాలు, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ముందుగానే తెలుసుకుని శ్రావణమాసం పూజలో ఎలాంటి తప్పులు చేయకుండా అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ప్రస్తుతం ఆషాఢమాసం నడుస్తుంది. ఈ ఆషాఢంలో ఎలాంటి శుభకార్యాలు జరగవు. శుభకార్యాలను కేవలం శ్రావణ మాసంలోనే నిర్వహిస్తారు. కొద్ది రోజుల్లోనే శ్రావణ మాసం ప్రారంభం కానుంది. ఇక ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు ఆలయాన్ని తలపించేలా కళకళలాడుతూ ఉంటుంది. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే వివాహమైన ఆడవారికి నిండు సౌభాగ్యం, అలాగే మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ సంవత్సరంలో జూలై ఇరవై ఐదవ తేదీన శుక్రవారం నాడు పాడ్యమి తిథితో శ్రావణమాసం ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడవ తారీఖు శనివారంతో శ్రావణమాసం ముగుస్తుంది. ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణమాసం శుక్రవారంతోనే ప్రారంభమైంది. అంటే జూలై ఇరవై ఐదవ తారీఖున మొదటి శుక్రవారంతోనే శ్రావణమాసం మొదలు అవుతుంది. ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణ మాసంలో మొత్తం ఐదు శ్రావణ శుక్రవారాలు అలాగే నాలుగు శ్రావణ మంగళవారాలు వచ్చాయి. అందరూ కూడా ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరమంతా మీకు ఐశ్వర్యానికి ఏ లోటు లేకుండా ఉంటుంది. అలాగే శ్రావణ మంగళవారాల్లో తప్పనిసరిగా మంగళగౌరీ వ్రతాన్ని చేసుకోవాలి. ఇక ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన వరలక్ష్మీ వ్రతం ఆగస్టు ఎనిమిదవ తేదీన వచ్చింది. ప్రతి సంవత్సరం ఈ యొక్క వ్రతాన్ని చేసుకున్నా సరే ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఆగస్టు ఎనిమిదవ తేదీ వరలక్ష్మీ వ్రతం రోజున ఎవరికైనా అమ్మవారికి పూజించడానికి వీలు కుదరకపోతే, అంటే ఈ సమయంలో నెలసరి వస్తే శ్రావణ మాసంలో వచ్చే ఏదైనా శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతమే కాకుండా శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, అలాగే శ్రావణ శనివారాలన్నీ ముఖ్యమైన రోజులే. ఈ శ్రావణ శుక్రవారాల్లో సిరి సంపదల కోసం లక్ష్మీదేవిని పూజించినట్టే ఆడవారి సౌభాగ్యం కోసం, తన భర్త ఆయుష్ కోసం, అలాగే భర్త యొక్క ఆదాయం పెరగటం కోసం శ్రావణ మంగళవారాల్లో తప్పనిసరిగా మంగళగౌరీ వ్రతాన్ని చేసుకోవాలి. ఇక శ్రావణ మాసంలో తప్పనిసరిగా కొన్ని వస్తువులను ముందుగానే తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లేదా లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇక స్వయంగా లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచి వస్తుంది. ఇక లక్ష్మీదేవికి అన్ అత్యంత ప్రీతికరమైన వాటిలో శంఖం ఒకటి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఒక చిన్న శంఖాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకుంటే మీ ఇంటి ఐశ్వర్యంలో వృద్ధి చెందుతుంది. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో తామర గింజలు ఒకటి. కాబట్టి తామర గింజల మాలను తెచ్చుకుని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి వేయండి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో వెండి కుందుల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. కాబట్టి మీ స్తోమతను బట్టి వెండి కుందులను తెచ్చుకోండి. వెండి కుందుల్లో దీపారాధన చేయలేని వారు ఈ శ్రావణ మాసంలో విశేషంగా మట్టి కుందుల్లో దీపారాధన చేసినా సరే చాలా మంచిది. అలాగే శ్రావణ మాసంలో పూజలు చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని తప్పకుండా పూజించాలి. అలాగే ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో వీలైనంత ఎక్కువగా తులసి మొక్కను పూజించాలి. శ్రావణ మాసంలో తులసి మొక్కను పూజించిన వారికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. ఇక మీ ఇంట్లో తులసి చెట్టు లేకపోతే ఈ శ్రావణ మాసం వచ్చే లోపు ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. శ్రావణ శుక్రవారాల్లో తులసిని పూజించిన వారికి కోటి జన్మన జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతి శ్రావణ శుక్రవారం నాడు తులసి మొక్కకు పసుపు కుంకుమలు వేసి తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం శివునికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ శ్రావణ సోమవారాల్లో తప్పనిసరిగా ఏదైనా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయండి. మీకు మీ కుటుంబానికి విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఇక శ్రావణమాసం వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకోండి. దయచేసి మంగళ శుక్రవారాల్లో మాత్రం ఇంటిని శుభ్రం చేయకండి. ఇంట్లో ఉన్న పాత వస్తువులను తీసేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మీ వ్రతం నాడు అమ్మవారిని సంతోషపెట్టే విధంగా చాలా సులభంగా ఎలా పూజ చేసుకోవాలంటే, ఈ వల ఈ వరలక్ష్మీ వ్రతాన్ని చేసేటప్పుడు ఒక పీటను తెచ్చుకోండి. ఆ పీఠం పైన ఒక కొత్త వస్త్రాన్ని వేసి ఆ పీఠం పైన అమ్మవారి విగ్రహాన్ని కానీ, అమ్మవారి చిత్రపటాన్ని కానీ, విగ్రహాన్ని కానీ పెట్టుకొని ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒక రాగి కలశాన్ని కానీ వెండి కలశాన్ని కానీ తీసుకొని ఈ కలశంలో బియ్యం, పసుపు, కుంకుమలు, తమలపాకులు, వక్కలు, అలాగే రూపాయి నాణాలను వేసి కలశం పైన కొబ్బరికాయను పెట్టి కలశాన్ని పసుపు కుంకుమలతో మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. అమ్మవారి పక్కనే కలశాన్ని ప్రతిష్ఠించి ముందుగా వినాయకుడికి నమస్కారం చేసుకొని వరలక్ష్మి అష్టోత్తరాన్ని చదువుతూ పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజించాలి. ఇక అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు పాలతో చేసిన పాయసం, పులగం, గారెలు, పులిహోర ఇలాంటి నైవేద్యాలను నివేదించవచ్చు. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించే ఆడవారు కుడి చేతికి తోరాన్ని కట్టుకోవాలి. వరలక్ష్మీ వ్రత కథను చదివి అమ్మవారికి హారతి ఇచ్చి వరలక్ష్మీ వ్రతాన్ని ముగించుకోవచ్చు. ఈ విధంగా ఎంతో సులభంగా ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకుని అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీర్వాదాన్ని పొందండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.